జి రెడ్డి మీద టీడీపీ వాళ్ళ ఏంది వర్షను?
అయ్యో gv reddy పాపం భలే అడిగా వచ్చాను.
ఏం జరిగింది?
ఎండి దాన్ని ఏదైతే ఈ ఫైబర్ నెట్కి సంబంధించింది 10 లక్షల కనెక్షన్స్ ఉన్నాయంట అంతకుముందు టీడీపీ గవర్నమెంట్లోనే. దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి 2019 నుంచి 2024 వరకు దాన్ని 4 లక్షల కనెక్షన్స్ వరకు కుదిర్చేశారంట.
ఓకే.
అన్ని లక్షల కనెక్షన్స్ ఉన్న ఒక్కసారిగా అన్ని తక్కువ చేశారు. దీంట్లో పెద్ద ఎత్తున అవినీతి చేశారు. అందులో ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో ఎండీలు, వాళ్ళకి సంబంధించిన కమిషనర్స్ వాళ్ళే పెద్ద ఎత్తున అవినీతి చేశారు అనేది ఒక పెద్ద ఆరోపణ. ఈ ఉద్యోగాలు కూడా ఎక్కడో వాడు ఎవడో ఆఫీసర్ల ఇళ్లలోనో లేకపోతే మంత్రుల ఇళ్లలో పనిచేస్తుంటే వాడికి ఇక్కడ ఉద్యోగం ఇచ్చున్నారు. దీంట్లో ఈ ఫైబర్ నెట్కి సంబంధించిన ఉద్యోగాలు ఇచ్చున్నారు. అంటే చాలా మంది దగ్గర డబ్బులు తీసుకొని కూడా ఉద్యోగాలు ఇచ్చారు. అప్పుడు 5,000 మంది ఉద్యోగస్తులు అయితే ఇప్పుడు దగ్గర దగ్గర 35-45 వేల మంది ఉద్యోగస్తులు అయిపోయారు దాంట్లో. కానీ వ్యాపారం ఏం లేదు, ఎక్కడ అవినీతి అక్కడే ఉంది. దానికి సంబంధించి డబ్బులు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, కనెక్షన్స్ లేవు, అంతా ప్రతిదాన్ని అవినీతి చేసి పెట్టారు. వాళ్ళ ఏదైతే వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, ఎవరు నెట్లు, అదే ఈ కేబుల్ నెట్వర్క్స్ వాళ్ళు, వాళ్ళతో కుమ్మక్కయ్యారు వీళ్ళు, మన దాన్ని ఎదగనీయకుండా చేశారన్నది ఒక పెద్ద ఇది
ఆరోపణ.
ఆరోపణ.
అయితే ఈ వర్మ వ్యూహం సినిమాకి కూడా దీనిలో డబ్బులు ఉన్నాయి.
అవును, వర్మ సినిమాకి కూడా దాన్ని ఇది చేశారు, దాన్ని ఖర్చు పెట్టారు వర్మ సినిమాకి. దాని మీద పెద్ద అవినీతి జరిగింది. అక్కడ చూసిందేమో తక్కువ మంది, ఇచ్చిందేమో ఎక్కువ అని చెప్పని.
మరి అన్యాయంగా వర్మ సినిమాకి ఇక్కడి నుంచి ఇస్తారా?
అట్లా
వర్మ సినిమాకి ఇక్కడి నుంచి ఇస్తారా అంటున్నా.
వర్మ సినిమాని కూడా పెద్ద ఎత్తున అవినీతి చేసి కొనుక్కున్నారు. అది కొనుక్కుని వాళ్ళకి డబ్బులు పే చేశారు. కానీ మనకేమి గవర్నమెంట్కి ఏమి డబ్బులు రాలేదు, ఆదాయం రాలేదు దీంట్లో.
వర్మ సినిమాలో.
దానికి ప్రజలకేమో, ప్రజలు కొనుక్కుందేమో రూపాయికైతే వీళ్ళేమో 10 రూపాయల లెక్కన, 15 రూపాయల లెక్కన అమ్మేశారు. వాళ్ళకి డబ్బులు పే చేశారు. అంటే 8 రూపాయలు 9 రూపాయలు మనకి లాస్ అయింది. చాలామంది చూసిన వాళ్ళు చాలామంది, చూడని వాళ్ళు చాలామంది ఉన్నారు, చూసినట్టు డిక్లేర్ చేసుకున్నారు.
అది కూడా స్కామే.
అందువల్ల ఇది పెద్ద ఎత్తున జరిగిందని వీడు ఈ gv reddy ఏమో దాని మీద ఎంక్వైరీ చేయించాడు. ఎంక్వైరీ చేయిస్తే మొత్తం స్కామే అని బయటపడిపోయింది.
ఓకే.
అంతా దీంట్లో అంతా పెద్ద ఫ్రాడ్ జరుగుతుంది, మొత్తం ఇది ఎత్తిపోయింది. ఫస్ట్ రోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పాడు, ఇదంతా ఫైబర్ నెట్ మొత్తం మోసమే, పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, దీంట్లో పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు దీని వెనకాలని ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. దీన్ని ఇప్పుడు దీన్ని ప్రక్షాళన చేయాలంటే అంత తేలిక కాదు, చాలా
ఎవరు ఈ చైర్మన్?
gv reddy
ఆయన అన్నాడు.
ఆయన అన్నాడు, ఇది ప్రక్షాళన చేయాలంటే చాలా కష్టము, ఇప్పటికే మోసపోయారు అందరు దీంట్లో కూడా, అసలు ఎంప్లాయీస్ని ఇంతమంది ఎంప్లాయీస్ అవసరం లేదు. అప్పటికి సరే ఎంప్లాయీస్ని తీసేశారు ఓకే అనుకున్నారు, ఎంప్లాయీస్ వరకు ఓకే, ఏదో తీసేశారు, ఏదో అవినీతి జరిగింది, ఈ దొంగలు డూప్లికేట్లు వీళ్ళందరూ ఉన్నారని చెప్పి పెద్ద ఎత్తున ఇది చేశారు, మోసం చేశారు అనేది ఓకే. ఈ వర్మ సినిమా ఎందుకు కొన్నాడు, లోకేష్ ఏదో ఒక రకంగా మాట్లాడుతున్నాడు. తర్వాత అంటే కొన్ని విషయాలు చంద్రబాబు నాయుడుకు తెలియవు. లోకేష్ ఒక రకంగా మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు ఒక రకంగా మాట్లాడతారు కదా.
అవునులే.
వీళ్ళిద్దరికీ కొంచెం ఇవి ఉండదు. కొంతమంది వీళ్ళు ఏం చేస్తారంటే లోకేష్తో కాంటాక్ట్ అయ్యి చేసుకుని పోతుంటారు కొంతమంది. ఈ చంద్రబాబు నాయుడు దాకా తెలిసేదాకా విషయాలు తెలియదు. లోకేష్తో కాంటాక్ట్ అయ్యి చెప్పడం ఇవన్నీ తెలిసిన తర్వాత అవన్నీ చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే, అధికారుల మీదకి నువ్వు పోయేస్తానికి అవసరం లేదు, నువ్వెందుకు అధికారుల మీద నీకు అంత చలామణి ఎందుకు, నువ్వు చైర్మన్ ఆఫ్టర్లు, నీకు చైర్మన్ పదవి ఇచ్చావు అంతేగాని నువ్వు ఇంకా దాని లోపలికి పోవాల్సిన అవసరం లేదు అన్నట్టుగా మాట్లాడు. దీనివల్ల ఇంకా చెడ్డ పేరు వస్తుంది తప్పితే మంచి పేరు ఏమి వచ్చేది లేదు ఫైబర్ నెట్ దీని గురించి. అధికారులను అట్లా భయపెట్టి వాళ్ళు భయపాలు చేస్తే వాళ్ళు రేపు ఏదన్నా మన మీదే వస్తుంది అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు అతనికి.
ఇంతకుముందు ఎవరో ఉన్నాడు కదా ఒక ఆయన, ఆయన రెడ్డి.
హలో, ఆయన రెడ్డే అది. అందువల్ల చంద్రబాబు నాయుడు అప్పుడు ఏం చేశాడంటే, అతను చంద్రబాబు నాయుడు ఇట్లా మాట్లాడేసరికి రాజీనామా చేసి టీడీపీ పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశాడు.
పాపం ఈయన బేసిక్గా టీడీపీ వాడే.
చంద్రబాబు నాయుడు గట్టిగా బేసిక్గా టీడీపీ వాడే, టీడీపీ వాడైతేనే కదా ఇచ్చాడు.
కుర్రోడు లాగున్నాడు.
కుర్రోడే అంజిరెడ్డి, కుర్రోడేం కాదు, నీ వయసు ఉంటుంది, అట్లా కనిపిస్తాడు, బాగానే ఉంటాడు, మంచోడే. కాకపోతే టీడీపీలో చాలా రోజుల నుంచి.
ఇదే ఫైబర్ నెట్ నుంచి ఇంతకు ముందు కేసులు పెట్టించారు కదా వైసీపీ వాళ్ళు.
అవును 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 అవును
లోకేష్ స్కిల్ డెవలప్మెంట్ బాబు ఎలాగో లోకేష్కి ఫైబర్ నెట్ అలాగా.
అవును అలాగే అవును.
అవన్నీ ఇప్పుడు ఏమైనాయి?
కానీ ఒకళ్ళు ఒక ఏళ్ళు పెడితే వీళ్ళు వద్దు అనేది ఇప్పటికే చాలా ఇదవుతుంది, లేనిపోని తలనొప్పులు ఎందుకని చంద్రబాబు నాయుడు కొంచెం దీనిగా ఆలోచిస్తున్నాడు, అధికారులు జోలికి పోవద్దు అన్నట్టు ఉన్నాడు. వీళ్ళు అధికారులు జోలికి పోయేసరికి వాళ్ళకి అధికారులను కూడా సస్పెండ్ చేసేసారంట. ఎవరు? చైర్మన్కి లేదుగా అంత ఇదే,
అవునవును.
చైర్మన్కి అధికారులను సస్పెండ్ చేసే అంత ఇది ఎక్కడ ఉంది? ఆయన చైర్మన్ తీసుకోవాలంటే అధికారులు సంతకం పెట్టని తీసుకుంటారు, అవునా కదా?
అవును.
దానికి ఎవరైతే ఎండీ ఉన్నాడో ఆ ఎండీఏ తీసుకోవాలా. అందువల్ల అలా జరిగింది అది. gv reddy case అలా కథ సుధాకాంత్ కాదు. ఇప్పుడు ఎవరికి ఇస్తారో మరి ఏందో. అదైతే అతను చెప్పేశాడు, ఇదైతే ప్రక్షాళన చేయలేము, అంత తేలిక వల్ల కాదు, ఫైబర్ నెట్ని కోట్ల రూపాయలు అవినీతి జరిగిపోయింది, సరిగా క్వాలిటీ లేకుండా చేశారు పనులన్నీ కూడా, ఇంటర్నెట్ సరిగా రాదు, ఫైబర్ నెట్ అది దాని మీద పోరాడదాం అంటే మనకేం కనెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి కానీ మనీ తక్కువ వస్తుంది అన్నట్టుగా చాలా కనెక్షన్స్ కూడా వాటి క్వాలిటీ మెయింటైన్ చేయకపోవడం, అది రిపేర్స్ రావడం, మళ్ళీ మళ్ళీ తిరిగి చేసుకోవడం, ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దాని మీద పెద్ద ఎత్తున అవినీతి చేస్తున్నారు అనేది ఆయన ఆరోపణ గట్టిగా. అది gv reddy నెమ్మదిగా పోయింటే పోయిండేది, ఆయన లోతుగా పోయేసరికి ఇవన్నీ బయటపడి
ఏదో అటా ఉండేసి ఉంటే అయిపోయిండేది తన పరిస్థితి కూడా.
అంతే. అది అధికారులు.
ఎక్కువగా ఫీల్ అయ్యాడు.
ఇప్పుడు గౌతమ్ రెడ్డి ఉన్నాడు కదా, పూనూరు గౌతమ్ రెడ్డి అని ఆయన 3 ఏళ్ళు
ఆయన మీద ఏదో కబ్జా కేసులు ఉన్నాయి కదా అప్పట్లో.
అప్పట్లో. అవును,
ఎవరో ఒక బ్రాహ్మణు.
బ్రాహ్మణ్, అవును అవును.
అవును.
ఆయన లాయర్ కూడా కాబట్టి ఆయన ఏదో కేసును మాస్టర్ చేసుకొని అట్ట కూడా ఇది చేసుకుంటున్నాడు. కానీ అంత తేలిక కుదరదు.
నీ మీద నిలబడ్డం కష్టం అయితే.
ఆయన ఎట్లా సానుకూలంగా చేసుకొని పోయాడు ఇన్ని రోజులు. అది gv reddy వచ్చిన తర్వాత పాపం అన్నీ ప్రక్షాళన చేయాలి కదా, ఇవన్నీ ప్రక్షాళన చేయాలి ప్రక్షాళన చేయాలని అన్నిటి మీద ఏదో అవినీతి బయట పెట్టాలని చూసుకొని వీళ్ళు ఇది అయిపోయారు ఇప్పుడు ఆఖరికి.
సెల్ఫ్ గోల్ అయిపోయింది ఇది. బా దెబ్బ ఇటు పడింది రివర్స్లో.
అది ఆఖరికి ఏం లేకుండా పోయింది ఇప్పటికే.
రివర్స్లో పడింది దెబ్బ. ఇప్పుడు అతను అవమానించినట్టేగా, ఇప్పుడు అతను వీళ్ళందరినీ అవమానించినట్టే కదా రాజీనామా చేసి.
రివర్స్లో పడింది. అదే కదా,
దెబ్బ రివర్స్లో పడింది.
రివర్స్లో పడింది. అది చేయకూడదు కదా అట్లా.
అంటే వీళ్ళు కంట్రోల్ చేసుకోవాలి అతన్ని, వీళ్ళు ఓవర్గా ట్రీట్మెంట్ ఇచ్చేసరికి అతను కాలిపోయింది.
అవును, అది.
అదే.